హాయ్ అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా! ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇది వచ్చేసి నడుము లూజ్ అనేది చాలా తక్కువ అండి. 29 ఇంచులు అలా ఉంది. కానీ చెస్ట్ లూజ్ మాత్రం 40 సైజ్ వరకు ఉంది. చాలా చాలా డిఫరెన్స్ ఉందన్నమాట. దీన్ని పర్ఫెక్ట్‌గా ఫిట్టింగ్ చేస్తేనే మనం బ్లౌజ్ అనేది కుదురుతుంది. లేకపోతే కుదరదు. ఇది వచ్చేసి plain blouse. నా ఫస్ట్ కస్టమర్ అనమాట. ఇప్పటికీ నాకు ఇస్తూనే ఉంటారు బ్లౌజులు అవి. అంత బాగా కుదురుతాయి వీళ్ళకి. సో దీనికి సంబంధించిన కటింగ్ వీడియో పెట్టాను, ఒకసారి చూడండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్‌కి సైడ్‌కి జాయింట్లు పడతాయండి. ముందైతే జాయింట్లు వేసేసుకోవాలి. జాయింట్ వేసుకున్న తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇటు తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ దీన్ని కూడా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి ఇలాగా. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. తర్వాత రెండో హ్యాండ్ కూడా అంతే. సైడ్కి ఇలాగా ఈ జాయింట్ పీసెస్ అనేవి మనం కటింగ్ చేసేటప్పుడే సెట్ చేసి పెట్టుకోవాలండి. క్లాత్ అనేది సేవ్ అవుతుంది. నేను ఆల్రెడీ వీడియోలో చెప్పాను ఎక్కడ కట్ చేసుకోవాలి ఏంటనేది. సైడ్కి మాట మనం కరువు తీసినప్పుడు సైడ్కి క్లాత్ ఉంటుంది. ఆ క్లాత్ని సైడ్కి మనం ఇలాగా జాయిన్ చేసుకుంటే క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది. టాప్ స్టిచెస్ ఖచ్చితంగా వేయాలి. కింద చిన్న ఫోల్డింగ్ చేయండి. ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ పట్టీ కోసం ఇలా చిన్న ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో కొంచెం 1 ఇంచ్ వరకు ఫోల్డింగ్ చేసేసుకుని హెమ్మింగ్ చేసుకుంటే మనకి హెమ్మింగ్ పట్టి అనేది రెడీ అయిపోతుంది. హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, నాకు కొంచెం లోటు వచ్చింది కదా, ఇక్కడ నేను ఎలా కవర్ చేస్తాను చూడండి. ఇలాగా కొంచెం పీస్ తీసేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా అయిపోతుంది చూడండి. అయితే ఇది మార్కింగ్ ఉన్న వైపు వేశాను, తీసేసుకుని ఉల్టా సీదా వైపు వేసుకోవాలన్నమాట. మార్కింగ్ అనేది మనకు కనిపించాలి. సో ఇక్కడ చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. మళ్ళీ ఇక్కడ కొంచెం క్లాత్ కట్ చేసుకుని ఇక్కడ కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసేయండి. అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు షోల్డర్కి తిన్నగా రావాలి కుట్టు అనేది. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలా వేసేసుకోవాలన్నమాట డాట్ అనేది. మళ్ళీ రెండోది కూడా అంతే, షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర నుంచి ఇలా క్రాస్గా స్టిచ్ వేసేసేయాలి. తర్వాత నేనైతే 2 లేయర్స్ని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. కానీ మనకి ఇంకొక లేయర్ రావాలి, ఎందుకంటే ఇది plain blouse కదా, మనకి పైన ఒక లేయర్ కింద ఒక లేయర్ ఉంటుంది. కానీ మధ్యలో ఇంకొక లేయర్ కావాలి కాబట్టి వేరే క్లాత్ వేసాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు పైన కింద మనకి గ్రీన్ కలర్ క్లాత్ ఉంది, మధ్యలో వేరే కలర్ క్లాత్ ఉందన్నమాట. ఇప్పుడు ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. నాకు కొంచెం క్లాత్ తక్కువైంది, అవన్నీ కూడా జాయింట్లు వేసుకుంటున్నాను ఇలాగా.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మన వైపుకి పెట్టుకోవాలన్నమాట షేప్ బెల్ట్ అనేది. సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది పాదం వైపు పెట్టుకోవాలి. కింద వేస్ట్ క్లాత్, ఆ పైన ఒరిజినల్ క్లాత్లు పెట్టేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. పైన కింద మనకి ఒరిజినల్ క్లాత్ ఉంటుంది, మధ్యలో వేస్ట్ క్లాత్ ఉంటుంది. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఇలా నీట్గా ఉల్టా సీదా చెక్ చేసుకుని పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అడుగు భాగంలో షేప్ బెల్ట్ పెట్టేశాను. ఇలా ఫోల్డింగ్ చేసేసాను నీట్గా. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి, దీన్ని కూడా అంతే, ఇలా పైనుంచి ఇలా స్టిచ్ వేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా డబల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి అయితే కాజాపట్టి వచ్చింది. దీనికోసం నేను 3 ఇంచులు వెడల్పుతోటి క్లాత్ తీసుకుంటున్నాను. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను. మళ్ళీ ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. అప్పుడు మనకి కాజాపట్టి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. లేకపోతే మళ్ళీ తేడా వచ్చిందంటే ఇబ్బంది. నాకు కొంచెం ఎక్కువ వచ్చింది, అందుకని డాటర్ దగ్గర కవర్ చేశాను. ఇప్పుడు 1.5 ఇంచుతోటి నేను ఒరిజినల్ క్లాత్ అనేది తీసేసుకుంటున్నాను. పైన స్టిచ్ వేయాలి. ఇది వచ్చేసి ఉక్సు పట్టి పైన స్టిచ్ వేసి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టాలి. అయిపోయింది. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని లోపల ఫోల్డ్ చేసేసేయండి. ఇది మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలండి. ఇలాగా ఇలా మొత్తం కూడా డబుల్ ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసేసేయండి. ఇలాగా మొత్తం కూడా నీట్గా డాట్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు సగానికి ఫోల్డ్ చేసుకుని బ్యాక్ పార్ట్ని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందో లేదో. ఇప్పుడు నేను చెప్తా ఉంటాను కదా కటింగ్లో కూర ఉన్న క్లాత్ని 1.25 ఇంచుతో తీసుకోవాలని. 1.25 1.5 తీసుకుని ఈ నడుం పట్టి దగ్గర జాయిన్ చేసుకోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ టాప్ స్టిచ్ వేసేసుకోండి.
ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ నడుమును కూడా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజు మనం మార్కింగ్ వేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఏది వస్తుంది, బ్యాక్ పార్ట్కి ఏది వస్తుందని మార్కింగ్ వేసేసుకుని ఇలా రెడీ చేసి పెట్టుకుంటే సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఈ మార్కింగ్ వేసేసుకోవాలి. నడుములు చాలా తక్కువ అనమాట, 29.5 30 ఇంచులు అలా ఉంది. ఇక్కడ వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా కరెక్ట్గా వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇలాగ చూసేసుకోండి. ఇలాగ నీట్గా పెట్టేసుకుని షోల్డర్ దగ్గర కొంచెం క్రాస్గా స్టిచ్ వేసేసుకుంటే నెక్ వైపు నుంచి భుజాలు జారవు. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు జాయిన్ చేసుకోండి. తర్వాత కొంచెం స్లోప్ ఇచ్చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్రాస్గా కట్ చేసుకోవాలండి మెడపట్టి కోసం. 1.25 చాలు. ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్, అంటే బ్లౌజ్ అంతా రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా పీసెస్తో పని లేదు. 1.25 తోటి తీసేసుకోవాలన్నమాట ఇలాగా. సో ఈ క్రాస్లన్నీ కూడా జాయిన్ చేసేసుకోండి. రెండు క్రాసులు అంటే ఒక పీస్లో క్రాసు ఇంకో పీస్లో క్రాసు ఆపోజిట్లో పెట్టుకుని జాయిన్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్ జాయిన్ చేసేసుకోండి, లేదంటే మళ్ళీ మధ్యలో తక్కువైందంటే ఇబ్బంది అవుతుంది. ఇలాగా ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం కూడా నీట్గా జాయింట్లు వేసేసుకోవాలి. చిన్న చిన్న పీసెసే వస్తాయి, ఎందుకంటే మరీ ఎక్కువ లేదు కదా మన దగ్గర క్లాత్, అందుకుని. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు, నీట్గా కట్ చేసుకోండి. అయితే నేనైతే కాజా పట్టి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నాను. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో. సాగదీయకండి, రౌండ్ తిరిగే చోట సాగదీస్తే మనకి ఫినిషింగ్ పోతుంది అనమాట. సాగదీయకుండానే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇంకా మళ్ళీ తక్కువ వచ్చింది చూసారా, నేను ఎన్ని పీసెస్ జాయిన్ చేసినా మళ్ళీ తక్కువ వస్తే మళ్ళీ జాయిన్ చేసి మళ్ళీ ఎండింగ్లో కూడా చిన్న ఫోల్డింగ్ చేసాను. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి ఇలాగా ప్లెయిన్ బ్లౌజు ఈజీగా కుట్టేయచ్చండి. మనకి ఎలాంటి పైపింగ్లు ఏమి ఉండవు మోస్ట్లీ ప్లెయిన్ బ్లౌజ్కి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి.
ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, మనం ఇలాగ జాయిన్ చేసుకోవాలి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు జాయిన్ చేసుకోవాలి. ఇటు కూడా అంతే, ఇలా నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా అయిపోయిందండి. మళ్ళీ ఇంకొకటి కూడా అంతే, ఇది కూడా ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసుకుందాము. సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ని సగం కింద కరెక్ట్గా ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడు కూడా కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు చూసుకోవాలన్నమాట. ఇలాగా నాకైతే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది చూసారా. ఇప్పుడు నడుము దగ్గర చూడండి, స్ట్రేట్గా వచ్చేసింది కుట్టు అనేది. నడుము లూజు, చెస్ట్ లూజు ఎంత గ్యాప్ ఉన్నా కూడా మనం కరెక్ట్గా ఫిట్టింగ్ ఇచ్చేయచ్చండి, అంత బాగుంటుంది. ఇప్పుడు 3 స్టిచెస్ వేసుకున్న తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ బ్యాక్ పార్ట్లో కూడా అంతే, ఇలా రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలా నీట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఇంకొక స్టిచ్, అలా మొత్తానికి 3 స్టిచెస్ వేసుకోవాలండి. సైడ్కి ఇంకో ఫైనల్ స్టిచ్ వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టారంటే మనకి గంటకి 5 బ్లౌజులను ఈజీగా కుట్టేయచ్చండి. ఇంకా వేరే ఇంట్లో ఏం వర్క్ పెట్టుకోకుండా ఓన్లీ మిషన్ మీదే ఉన్నామంటే కుట్టేయచ్చు. ఇక్కడ చూడండి, కొంచెం స్లోగా పైకి క్లాత్ని ఎత్తి కట్ చేసుకోవాలి, లేకపోతే మెడపట్టి దగ్గర కట్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కొంచెం క్లాత్ని పైకెత్తి కట్ చేసుకోవాలన్నమాట. నేను ఫాస్ట్గా పెట్టడం వల్ల మీకు అలా కనిపిస్తుంది, కానీ చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారా? వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.